అదే అందరు నమస్కారం ముఖ్యంగా నిన్న నిన్న మొన్న ఏదో మీటింగ్ పెట్టుకొని మీటింగ్లో ఆయన సోది వినిపించడం జరిగింది అందరికి కూడా ఎప్పుడైనా సోదే చెప్తూ ఉంటాడు ఆ విధంగానే ఆ మీటింగ్లో కూడా ఆయన చెప్పే విషయాలు చెప్పడు కానీ చేసే పనులు కూడా చెప్పడాయను చెప్పే కూడా చెప్పడాయిను ఎంత ఉన్నా జిల్లా గతంలో ఉన్న ఎమ్మెల్యే ఎందుకు తీసుకురాలేదు వాళ్ళ ఇంట్లో ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్సీ ఉన్నారు అనే మాట మాట్లాడడం జరిగింది దానికి దీనికి సంబంధం ఏమైనా ఉందే ఏదైనా కానీ ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు జిల్లాలు ఇచ్చినాడు మొదట చెప్పినాడు పార్లమెంట్ సంబంధించిన పరిధిలోవే నేను చేస్తానని చెప్పేసి ఆ రోజుల్లో ఆ పరిస్థితి ఉంది జరిగిపోయింది ఏదో వాళ్ళంతా కూడా జిల్లా కోసం కూర్చోయినారు వాళ్ళు పోలీసులతో వేధించినారు అనే విషయాన్ని కూడా చెప్పిన విషయాన్ని గమనించాను నేను ఎప్పుడు కూడా ఏది కూడా మీ అందరు కూడా బాధ తెలుస్తుంది ఏనాడు కూడా పోలీసు వాళ్ళని పెట్టి మనమేమి వాళ్ళు ఇబ్బంది పెట్టలేము ఏదన్నా వాళ్ళు ఏదైనా కార్యక్రమం ఆ రోజు కూడా కూర్చొని ఉంటే కూర్చొని మాకేం తెలియదు అది పెద్ద కూడా బయటికి రాలే అది ఈ రోజు మాదిరిగా ఆ రోజు జిల్లా రావాలని చెప్పేసి అంత పోరాటం కూడా లేదు ఆ రోజుల్లో అయినా జగన్మోహన్ రెడ్డి దృష్టి ఉద్దేశమైనప్పుడు నేను ఇప్పుడు జిల్లాలో మాత్రమే చేస్తున్నాను ఇంకా ముందు ఏమైనా ఉంటే చేస్తాం నేను చెప్పిన వాస్తవం మాట వాస్తవమే కానీ ఆ విషయాన్ని పట్టుకొని పదే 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 చెప్పుకుంటా నీవు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నావ నువ్వు చెయ్యి నువ్వు కదా ఇప్పుడు కూటమిలో ఉన్నావు మీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు ప్రజలు కూడా రిలేదీక్షులు చేస్తా ఉన్నారు సెంటిమెంట్ వచ్చింది అన్ని వర్గాల కూడా జిల్లా కావాలనుకోవడం జరుగుతా ఉంది అంటే పక్క నియోజకవర్గాలు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాయి ఏ పరిస్థితిలో చేతనైతే చెయ్యి లేకపోతే చేత కాదని చెప్పేసాయి అంతేగాని ఇరవై నాలుగు గంటలు మీ శోధి నాలు అంటే ఉంట వేదది రోజు తెలిసా అని చెప్పచ్చు చెప్పచ్చు మూడుకులు ఎవరు చెప్తారు మూర్ఖలు చెప్పాలంటే చాలా కష్టం ఎంతసేపు ఉన్నా మీరు ఎందుకు చేయలేకపోయినా మేము చేయలేరయ్యా నువ్వు చెయ్యి మేము చేయలేదు నువ్వు చెయ్యి వద్దంటాము ఎవరన్నా ఈ మధ్య కావాలంటే కావాలి ఈరోజు ఎందుకంటే ప్రజల పక్షాన జేఏసీ పక్షాన్ని నిలబడినాం కాబట్టి కావాలి ఈ రోజు ఈరోజు ఏం చేసినా చంద్రబాబు చేసినప్పుడు ఆరు జిల్లాలు ప్రకటించినాడు ఆరు జిల్లాలో మూడే ప్రకటించినాడు ఆయన జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలు చేసినప్పుడు నువ్వు ఆరు జిల్లాలు చేస్తా అని చెప్పేసి కూడా అది బయటకు వచ్చింది మనం మూడు మాత్రమే చేశారు ఇంకా మూడు ఎందుకు చేయలేదు మనకు తెలీదు అందులో ఆదో వదిలేసారు కళాశాను వదిలేశారు ఇంకోటి ఏదో ఉంది నాకు గుర్తులేదు కానీ వదిలేసి మూడు మాత్రం మార్కాపురము చోడవరం నంపచోడవరము పద చేశారు ఈ విషయం అందరూ తెలుసు మా బయటికి వచ్చిన తర్వాత ప్రజలు ఎటు ఊరికే ఉంటారు మేము చేయం తక్కువ అని చెప్పేసి అడిగే పరిస్థితిలో అడుగుతా ఉన్నారు ఇప్పుడు అందరిలో బాగా వచ్చింది ఊపి వచ్చింది ఈ పరిస్థితిలో ఖచ్చితంగా ఇవ్వాల్సి ఉంది అని చెప్పేసి గట్టిగా పట్టపడతా ఉన్నారు ఆ పరిస్థితి ఆ రోజుల్లో లేదని చెప్తా ఉంటే మళ్ళీ అదే మాట మాట్లాడతావు ఎందుకు చేయలేకపోయి ఉన్నావు నువ్వు కూటంలో ఉన్నావు నీ ప్రభుత్వం ఉంది నీకు ధైర్యం ఉంటే దమ్ముంటే పోయి చంద్రబాబు నాయుడుతో మాట్లాడి కూర్చొని ఏదైనా కాని చేసేట్లుంటే చెయ్యి లేకపోతే వదిలేయి నువ్వు వాడు కూర్చొని మీటింగ్ లో చెప్పేది కూర్చొని ఆ పిల్లలు బిగించి జిల్లా కావాలా జిల్లా కావాలని వాళ్ళతో అనిపిస్తూ వస్తావే అది నువ్వు ఏదైనా ఉన్నా అయితే చేసేటట్లుంటే చేస్తే సరిపోతుంది మళ్ళీ కార్పొరేషన్ ఇస్తా అంటావు కార్పొరేషన్ ఎవరైనా అడిగినారా నిన్నీ కార్పొరేషన్ కావాలని చెప్పేసి ఏదో అడిగినారు వచ్చి అడిగినావు కార్పొరేషన్ వస్తే ఏదైనా కానీ మళ్ళా ప్రజల మీద భారం పడతారు కానీ కార్పొరేషన్ నుంచి ఇంకా ట్యాక్స్ పెరగచ్చు లేకపోతే ఇంకో ఇతర విషయాల్లో ఏదైనా జరగచ్చు ఇప్పుడు ఉండే పరిస్థితిలో వెనకటూరి ప్రాంతము వేదిరేకముందని చెప్పేసి ఉద్దేశంతోనే ఈరోజు మళ్ళా మాట్లాడతావు మళ్ళా కార్పొరేషన్ తీసుకొస్తే బాగుంటుంది కార్పొరేషన్ ఇస్తామని చెప్పి జిల్లా వచ్చిందంటే కార్పొరేషన్ ఆటోమేటిక్గా వస్తుంది చెప్పేది ఏముంది ఇప్పుడు జిల్లా అయిన తర్వాత ఒక్కొక్కటిగా పెరుగుంటూ పెరుగుంట వస్తుంది అది అది అందరు తెలుసు అది జిల్లా స్థాయిలో అన్ని రకాలుగా ఏదేదైతే అవసరం వస్తుందో ఇన్ని కూడా వస్తాయి ఎవరు చెప్పే పని లే అదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఆ రోజుల్లో ప్రజలకు ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి ఇది వెనకబడిన ప్రాంతం అని చెప్పేసి పేదలకి ముందని చెప్పేసి ఆ ఉద్దేశంతో మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు ఎందుకంటే వైద్యానికి విద్యకి సంబంధించిన విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఆలోచన చేసి మేము అడిగిన వెంటనే మెడికల్ కాలేజ్ ఇచ్చినాడు పద్దెనిమిది నెలలు అయితే ఉంది దాటిపోయింది పద్దెనిమిది నెలలు దాటిపోయింది ఇంతవరకు దాని మీద ఎలాంటి ప్రస్తావన లేదు కొట్టిన ఇది ఏదున్నా పేదోళ్ళ కోసం పెట్టిన ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజ్ని పిపీపి పద్ధతిలో మీరు దారా దత్తం చేసారు కూర్చోనారు దాని విషయం ఎప్పుడైనా మాట్లాడినావా ఒక్క విషయం ఏమైనా దాని గురించి అడుగుతా ఉన్నాను ఈరోజు ఏదో గొప్పలు చెప్పుకుంటా నువ్వు దాటేసుకుంటా పోతా ఉన్నావు ఈ విషయంలో నీవు ఆలోచించుకోవాలా అవును మా ప్రభుత్వం ఉంది మేము ఈ విధంగా మాట్లాడితే ఏమనుకుంటారో కూడా ఆలోచన చేయడం లేదు మనసేపు ఉన్నా మా గురించి మాట్లాడుతూ కట్టకథలు చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాం ఏమన్నా ఉన్నా నిరాదీష్ కూర్చుంటా ఉన్నావు మళ్ళా ఎత్తేసావు ఇప్పుడు చెప్తా ఉన్నాం రేపు సోమవారం మేము కూర్చుంటా ఉన్నాం ఖచ్చితంగా సోమవారం రోజు నిరాదీక్ష లో జేఏసీకి సపోర్ట్ గా మేము కూర్చోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే కావాలా జిల్లా కావాలని చెప్పేసి ఒక ఆకాంక్ష మాకుంది కాబట్టి మేము కూడా నేను రెడ్డి ఐదు కూడా శ్రీదేవ్ గారు ఇన్ఛార్జులు ఆరు ఊరు ఎమ్మెల్యే ఆఫీస్ కాబట్టి ఎక్కడ కూర్చుంటారు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉందని మేము వాళ్ళు చూస్తుంటారు ఖచ్చితంగా సోమవారం రోజు కూర్చోవడం జరుగుతూ ఉంది ఎందుకంటే వాళ్ళకి సపోర్ట్ చేయాలి ఎందుకంటే అవసరం ప్రజలకి ఈరోజు ఒకటి వాతావరణం మెడికల్ కాలేజ్ చేయకపోయినా మీరు ఏ విధంగా కూడా దాన్ని ఆలోచన చేయకపోయినా మాటలు మాట్లాడేది వదిలేయండి చేస్తే చెయ్యి ఈసారి ఖచ్చితంగా చెప్తాం మా గవర్నమెంట్ వస్తే మాత్రం వదిలే పరిస్థితి లేదు ఏదున్నా కూడా మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరంగా కాబట్టి ప్రభుత్వ పరంగా నడిపేది ఒకటి రెండవది మేము జిల్లా మీరు చేయకపోతే మేము ఖచ్చితంగా చేస్తాం ఇది వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి ఇప్పుడే ఈ రోజు ఇప్పుడే చెప్తా ఉన్నాం గట్టిగా అధికారం వచ్చి దేవంతయితే వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఇక్కడ మా ప్రజల సహకారంతో గెలిస్తే దీన్ని జిల్లా చేసే తీర్తామని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం ఏదన్నా ఏ సమస్య ఉన్నా వదిలే పరిస్థితి లేదని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది ఏదోన్నా నీవు వచ్చినప్పటి నుంచి కూడా నీ ఇంకోటి బాట ఉన్నావు ప్రజలు మేము క్షమాపణ చెప్పాలా మోకాల కింద కూర్చొని వాళ్ళ పాదాలు కడిగి రెట్టి చదువుకోవాలంటా ఆ క్రమం నీకు పట్టింది ఖచ్చితంగా పద్దెనిమిది నెలలుగా ఏం చేయలేదు ఒకటి మోకాళ్ళ మీద కూర్చొని ప్రజలు నిన్ను గెలిపించిన కాబట్టి వాళ్ళ కాలు కడిగి నువ్వు తాగల్లా చల్లపదే కాదు నువ్వు తాగల్లా అది ఇప్పుడు నువ్వు చేయాల్సి ఉండేదని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం ఇరవై నాలుగు గంటలు ఇంతసేపు మాట్లాడినా భయప్రాంతలు చేసినావు ఎవరిని భయప్రాంతాలు చేసినాము ఎవరి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టినాము దోపిడీ జరిగింది ఎక్కడ దోపిడీ జరిగింది నువ్వేం చేస్తావు దోపిడీ జరిగింటే నువ్వు పద్దెనిమిది లేదు ఏం చేస్తా ఉన్నావు నీ ఆదాయాన్ని వెతుక్కునే దానికి ఇవన్నీ కూడా ఏదో రకంగా నీ ఆదాయం కావాలి నీకు ఆదాయం వెతుకుతానికి ప్రచారాలు చేస్తూ ఉంటాను అంతా కూడా ఏ విషయంలో కూడా నువ్వు ఆలోచన చేసే ఒకటే నేను ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టినాను నాకు ఏ విధంగా రావాలని చెప్పేసి నీ మనసు కూడా నీవు మన విశాఖని తెలుసుకో పేదోళ్ళ కోసం పంచే కోరిగుట్లతో కూడా నువ్వు వసూలు చేస్తున్నావు అంటే ఇంతకింటే హీనమైన పరిస్థితి ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం గతంలో ఎవరికైనా తీర్చినావు నువ్వు కోరిగుడ్లు పంచగారికి అంగనవాళ్ళకి వాటిని ఎందుకు తీసేసా ఇప్పుడు వాళ్ళే చెప్తారు వచ్చి ఇట్లా డిమాండ్ సార్ మేము ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కాదు నువ్వు ఏం చేసుకుంటావు చేసిపోయి ఎందుకంటే నువ్వు గెలిచావు ఐదేళ్ళు నువ్వు ఉంటావు కాబట్టి ఎమ్మెల్యే ఉంటావు కాబట్టి నువ్వేమేదైతే దోపిడీ చేయాలనుకున్నావు చేసాయి లే ఏం కూడా ఆలోచన చేసే పర్లేదు ఎవరు ఏమనుకున్నా నువ్వు ఇక్కడ పుట్లే ఇక్కడ పెరగలే నీకు ఈ ఊరు కూడా ఉంటుంది నాలుగు ఊరు అనుకునే పరిస్థితి లేరు మేము ఇక్కడే పుట్టినాం ఇప్పుడే పెరిగినాము కాబట్టి అన్ని ఆలోచన చేసి ముందుకు అడిగిస్తాం మేము కూడా ఆ విధంగా ఈరోజు జిల్లా విషయంలో మేము గ్యారెంటీగా పనిచేస్తాం జిల్లా విషయంలో మేము దేశీ తరఫున ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉంటా ప్రజల సెంటిమెంట్ కూడా మాకు ఉంది కాబట్టి దీని మీద మా సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది ఏదన్నా వెనకడేసే పరిస్థితి అని కూడా చెప్పడం జరుగుతా ఉంది అయితే నువ్వు జిల్లా మీ కూటమి ప్రభుత్వం తీసుకువచ్చి ప్రజలకు ఇవ్వండి అని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది ఏదన్నా మాటలు వదిలేయండి ఇన్నాళ్ళు మొదట్లో మీరు ఏం మాట్లాడినా కూడా వింటా ఉండ్రి ఏదో కొత్తగా వచ్చావు చేయగలుగుతా అని చెప్పేసి ఆ బైపాస్ విషయంలో ఇప్పుడు ఏం చేస్తారు మీరు నా మీద నిందలేస్తూ మీరు వాళ్ళ ద్వారా ఓట్లు వేసుకునే దానికి ఏం చెప్పినారు ఆ రోజు అలాయింట్మెంటే అని చెప్పేసి అలైన్మెంట్ ఎట్లా మారుస్తారు మీరు సెంట్రల్ గవర్నమెంటు ఇచ్చిన దాన్ని అలైన్మెంట్ మార్చే సత్తా నీకు ఉందే ఏమీ లేదు ఊరికి ఆ రోజు ఏమైనా అంటే నేను బీజేపీ సంబంధించిన వ్యక్తి కాబట్టి ఏదో సెంట్రల్ లో పోయి అదేదో అలైన్మెంట్ మార్చేసి దాన్ని మాకి అనుకూలంగా చేస్తా లేని చెప్పేసి అనుకూలం జరిగిన పరిస్థితి కూడా ఉంది అది ఆ రోజుల్లో చెప్పిన మాటని మళ్ళీ హుషారా పోయి వీళ్ళు అడిగితే ఏమన్నారు ఇది అయ్యే పని కాదు ఇది మార్చే పరిస్థితి లేదు ఏం కాంపెన్సేషన్ ఎక్కువ ఇస్తాను ఎక్కువ ఇచ్చే తక్కువ ఇచ్చే పరిస్థితి ఏం లేదు సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కువ ఇస్తుంది నువ్వు చెప్పినా చెప్పకపోయినా ఎక్కువ ఇస్తాది ఏం ప్రాబ్లంలే అంతేగాని ఏదో ఎక్కువ ఇప్పించినట్ల చెప్పేసి ఏదో నేనే ఇప్పించినా అన్నట్ల మళ్ళా నువ్వు మార్కులు కొట్టే ప్రయత్నం చేస్తావు ఎవరు చెప్పినా ఎవరు చెప్పకపోయినా ఆ రోజు ఎంతైతే అయిందో అంత ఖచ్చితంగా వస్తుంది ప్రాబ్లం లే నువ్వు అలైన్మెంట్ మార్చింది లే అదే ఏ పనులు కాదు ఇప్పుడు ఏ పనులు కాదు నాకే తెలుసుది అంటే మమ్మల్ని నమ్మలేదు నేను నమ్మినాను వాళ్ళంతే ఏదున్నా ఇవన్నీ కూడా ఈ పద్ధతిలో ఈరోజు ఆదోలు నడుస్తా ఉన్న పరిస్థితి ఏమో చేసేదంటే చెయ్యి ఊరి ఇరవై నాలుగు గంటలు మా గురించి అందరూ మాట్లాడాల్సి వస్తా ఉంది అనేదే మేము చెప్పడం జరుగుతా ఉంది ఏదన్నా ఆదోని డెవలప్మెంట్ చేసే విషయంలో మేము అన్నీ చేసినాం ఎంత చెయ్యాలో చేయగలిగినామో చేయగలిగినాం రాజశేఖర్ గారు డెవలప్ చేసినాం జగన్మోహన్ టైంలో చేసినాం ఏదున్నా కూడా ప్రజలకు తెలుసు బాగా అది ఏదన్నా ఎవరు ఏం చెప్పినా అది ప్రజలు తెలుసుకోలేని పరిస్థితి లేదు ప్రజలను అమాయకంగా అనుకుంటున్నారు ఆదోన్లో ఆదోన్ ప్రజలు చాలా ఆలోచించే వ్యక్తులు మన వాళ్ళంతా కూడా చెప్పిందంత అని చెప్పేసి కాదు ఎందుకంటే నీ మీటింగ్ ఆ రోజు ఉంది కాబట్టి పిడికలు బిగియండి ఏ జిల్లా కాదు జిల్లా కావాలని ఊరికి చెప్పిస్తే వస్తుంది అది ఏదన్నా కూడా ఫలితం ఉండాలి కానీ ఆ పనితనం లేకోకుండా మాటలతోనే సరిపోయే పరిస్థితి చూసినారు విసుగొచ్చింది అయిపోయింది ఇది ఇలాంటి ఎమ్మెల్యేని ఇన్నేళ్లలో ఎవరు చూసిన వీళ్ళు ఏదన్నా చెయ్యొచ్చు చేయకపోవచ్చు దాని గురించి ఆలోచన చేయలే ఎవరు కూడా ఇష్టానుసారంగా నోటు నోటికి వచ్చేట్లు మాట్లాడితే మిగుతులేమే పదే పడతావు అనుకుంటున్నావు నువ్వు బాగా మాట్లాడేది నేర్చుకో నువ్వు పది ఏదంటే చెయ్యి చేత అయితే చెయ్యి లేకపోతే మేము వచ్చినాక చేసుకుంటాం ఇంకా మిగిలిన ఏమైనా ఉన్నా చేసుకుంటాం ముందు ఈద్గాకి ఆ రోజుల్లో సెంటిమెంట్ మైనార్టీకి ఈద్గాకి సంబంధించిన ఫండ్స్ రిలీజ్ చేయి ఐటీఐ కాలేజ్ కూడా మైనార్టీ సంబంధించిన ఐఐటీఐ కాలేజ్ వచ్చింది కాబట్టి దానికి నాకు తగ్గట్టుగా ఏ స్టాఫ్ తీసుకుంటారా షాదీ కారణ కూడా అన్నావు షాదీ కూడా డబ్బులు రిలీజ్ చేయి ఏదన్నా మన మన డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాము డిగ్రీ కాలేజ్ కూడా ఐదు ఎకరాలు ఆల్రెడీగా అప్పటికే అలాట్ చేసాము దాంట్లో బిల్డింగ్ కట్టి ఇంకా చేసే పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా ఇంకా దండి ఉన్నాయి మా వరకు ఏదో చేయగలం చేయగల చెప్పడం జరిగింది చేయడం జరిగింది ఏదైనా ఉన్నా సెంట్రల్ శాంక్షన్ చేసింది మన

ప్రభుత్వం మన స్టేట్ గవర్నమెంట్ కూడా భాగస్వాములు అయిన తర్వాత నేషనల్ హైవే ఉండే పరిస్థితిలో మనకు ఇవ్వడం జరిగింది ఏ మనం ఏమి సొమ్మ కడుతున్నాం సెంట్రల్ ఏమి మనకు ఊరికే ఇవ్వడంలే జీఎస్టీ కడతాము ఇన్కమ్ ట్యాక్స్ కడతాయి ఏదేదైతే సెంట్రల్ కూడా పంపిస్తా ఉన్నారు దాని ద్వారా మనకి ఎంత వాటా వస్తుందో మన వాటా వాళ్ళకి ఇస్తానే ఉంటారు దాని గురించి ఏ సెంట్రల్ బీజేపీ గవర్నమెంట్ ఇచ్చింది బీజేపీ గవర్నమెంట్ మనకు కప్పం కడతా ఉన్నారు కాబట్టి వాళ్ళు మనకి ఇస్తారు అంతేగాని ఏదో బీజేపీ ప్రభుత్వమే ఇచ్చినట్ల ఏదో మనం అంతా కూడా ఏదో మన స్టేట్ ఉన్న వాళ్ళతో కూడా ఏం చే చేస్తా కానీ ఇవన్నీ అది వాడు కూడా అన్ని ప్రభుత్వానికి అప్పట్లో సెంట్రల్ గవర్నమెంట్కి ఏదైతే మన ద్వారా పోతాయో అవన్నీ పోతాయి కాబట్టి మనకి వరకు రావాల్సిన మాట మనకు వస్తుంది దాంట్లోనే డెవలప్మెంట్ భాగంగానే మనం ఏదైతే పంపించామో అవన్నీ కూడా మనకు అందుతాయి అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మాట్లాడే వాళ్ళంతా కూడా ఏదు కూడా ఊటే చెప్తా ఉన్నాను సెంటిమెంట్ వచ్చింది దాదాటికి జిల్లా కావాలని చెప్పేసి పక్క జిల్లాలో నేను ఊటే అడుగుతా ఉన్నాను ఈ పర్సాత్ని పక్కన ఎమ్మెల్యే టిడిపి ఎమ్మెల్యే ఎమి మళ్ళీ ఇన్ని రోజులు లేని అయితే ఇన్ని రోజులు లేని ఇప్పుడు ఎందుకు ఏమైనా జిల్లా కావాలని అడుగుతా ఉంటాను వాళ్ళు మా వాళ్ళు పోరాటాలు చేస్తా ఉంటే అక్కడ లోకల్లో కూడా మా జిల్లా ఆ రోజు చెప్పేసి కొంతమంది మాట్లాడతారు దీక్షలు చేస్తా ఉంటే ఎమ్నూరులో కానీ మంత్రాలయంలో కానీ ఆలూర్లో కాని పత్తికొండలో ఇంకా చేయలేదు చేస్తారేమో ఇంకా తెలీదు ఇంతమంది చేస్తా ఉంటే ఆలూరు జిల్లా అయితే బాగుంటుంది అని చెప్పేసి అడుగుతా ఉంటే మళ్ళా మీ వాళ్ళు మీ పార్టీ కుటుంబంలో ఉన్నవాళ్ళు వ్యతిరేకంగా మాకు జిల్లా కావాలని చెప్పేసి ర్యాలీలు చేస్తూ ఉంటే మరి ఏమి ఇవ్వ ఇవో ఇవ్వము అన్నట్లే మెసేజ్ వస్తా ఉన్నావు ఆల్రెడీగా మేము ఇచ్చే పరిస్థితిలో లేవన్నట్లే మరి ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి నువ్వు కార్పొరేషన్ ఇస్తా అంటా ఉన్నావు జిల్లా వస్తే కార్పొరేషన్ వస్తుంది చెప్పేది ఏముంది అది ప్రజల మీద బరువు బాధ్యతలు పడతాయనే తర్వాత జిల్లా వచ్చిందంటే కార్పొరేషన్ వచ్చేస్తుంది ఏముంది ఇంకా కొన్ని పల్లెలు కలుపుకొని పక్కన చుట్టుపక్కల పల్లెలు కలుపుకొని కాపరేషన్ చేస్తా పరిస్థితి ఏముంది ఏంటి ఇవన్నీ వదిలేసుకొని చేసేది ఉంటే చేయండి లేకపోతే చాలు కాకపోతే వదిలేయండి అంతేగాని ఏదో ఉంది కదా అని చెప్పేసి మైక్ ఉంది కదా అని చెప్పేసి ముందు మీడియా ఉందని చెప్పేసి మాట్లాడే మాటలు వదిలేయండి ఎందుకంటే చూసి చూసి అందరికీ విసి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాము మా బాధ్యతగా మేము రేపు సోమవారం రోజున జిల్లా కావాలని చెప్పేసి మేము సపోర్ట్ చేస్తూ జేఏసీ సపోర్ట్ చేస్తూ కూర్చుంటావు నమస్కారం అందరికి